రైట్ పర్సన్ కి రైట్ పోస్ట్ ఇచ్చినారు.
Thank you, thank you.
మీ సమక్షంలో రాయదుర్గం మార్కెట్ యార్డ్ కమిటీ చాలా అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు ఒక రైతే కాబట్టి ఖచ్చితంగా రైతు కష్టం మీకు తెలుసు కాబట్టి రైతుల కష్టాలు తీర్చేటట్లు ఇప్పుడు మీరు ఏవైతే చెప్పినారో రైతుల విశ్రాంతి భవనం కానీ అలాగే
100%, 100% 100%. కాలవ శ్రీనివాస్ గారు నాకు పెట్టిన నమ్మకాన్ని కూడా వమ్ము చేయను. అన్న నమ్మి నాకు ఇచ్చాడు ఈ పోస్టు. 100% కాలువని మంచి పేరు తెస్తాను. మార్కెట్ యార్డ్ రూపురేఖలు మారుస్తాను.
ఖచ్చితంగా మేము అదే ఆశిస్తున్నాము.
100%.
నమస్కారం. ఇటీవలే రాయదుర్గం మార్కెట్ యార్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఉండాల హనుమంత్ రెడ్డి గారిని ఈరోజు రాయదుర్గం రైతు రక్షణ వేదిక తరపున కలిసి అభినందించడం జరిగింది. గత పాలకులకు భిన్నంగా ఈ కొత్త చైర్మన్ గారు రాయదుర్గం రైతుల రక్షణ కోసం, రాయదుర్గం రైతుల సంక్షేమానికి, అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి మేము ఆశిస్తున్నాము అని ఆయనకి తెలియజేయడం జరిగింది. ఆయన కూడా మేము ఎలాగైతే అక్కడ మార్కెట్ యార్డుకు వచ్చే రైతన్నలకు విశ్రాంతి భవనం లేకపోవడం చాలా ఇబ్బందికరమని చెప్తే సానుకూలంగా స్పందించి రైతుల విశ్రాంతి భవన ఏర్పాటు కూడా కృషి చేస్తామని చెప్పారు. అలాగే 15 షాపింగ్ కాంప్లెక్స్ లో 15 రూమ్లు వచ్చేటట్లు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. అలాగే రైతన్నల ధాన్యాన్ని గాని, రైతన్నల పంటలను గాని శీతల గిడ్డంగుల్లో కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ కూడా కృషి చేస్తామని నూతన చైర్మన్ గారు చెప్పడం అభినందించదగిన విషయము. వారు గత పాలకులకు భిన్నంగా రాయదుర్గం రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి మేము ఆశిస్తున్నాము. Thank you.